ప్రొఫెసర్ గాలి వినోద్ కుమార్ గారు, అలాగే ఈ యొక్క రౌండ్ టేబుల్ సమావేశంలో పాల్గొంటున్నటువంటి మిత్రులందరికీ కూడా జై భీమ్, లాల్ సలాం. వాస్తవంగా భారత రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి ప్రతి క్లాజును కూడా అధికారంలోకి వచ్చినటువంటి ప్రభుత్వాలు అమలు చేయకపోవడం వల్ల వాటిని అమలు చేయమని చెప్పి స్పందించాల్సినటువంటి పరిస్థితి నేటి సమాజంలో పౌరులుగా, వివిధ రాజకీయ పార్టీల కార్యకర్తలుగా, వివిధ సంఘాల నాయకులుగా మన మీద బాధ్యత ఉంది. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పంతొమ్మిది వందల యాభై ఆరు ఆ ప్రాంతంలోనే మరి హైదరాబాద్ను రెండవ రాజధానిగా చేయాలి అనేటువంటి దాన్ని చెప్పడమే కాకుండా రాజ్యాంగంలో పొందుపరిచారు. మరి స్వాతంత్రం వచ్చిన ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా ఈ రోజున హైదరాబాదు రెండవ రాజధాని కావాలని చెప్పి ఒక రౌండ్ టేబుల్ సమావేశం పెట్టుకొని మాట్లాడాల్సినటువంటి పరిస్థితి రావడానికి ఉండబడినటువంటి భౌతిక పరిస్థితులు ఏమిటి అనేది కనుక మనం ప్రశ్న వేసుకుంటే, ప్రొఫెసర్ గాలి వినోద్ కుమార్ గారు అన్నారు, నేను అధికారం కోసం చేయటం లేదని. మేము అంటున్నాం, ఖచ్చితం అధికారం అనేటువంటిది కావాలి. అధికారంలోకి వస్తేనే మన ప్రజల యొక్క మౌలిక సమస్యలు పరిష్కారం అవుతాయి. లేదు ఈ బ్యానర్ పెట్టుకొని మేము ఒక రౌండ్ టేబుల్ సమావేశం పెడతాం, పోరాటాలు మన వంతు, అధికారం ఆధిపత్య వర్గాల వంతు అని అనుకుంటే మనం పోరాటం చేసేవాళ్ళం, జెండాలు పట్టే వాళ్ళం, జేజేలు కొట్టే వాళ్ళం, వాళ్ళ యొక్క నినాదాలకు ప్రతి నినాదాలు ఇచ్చేటువంటి వాళ్ళలాగా మిగులుతామే తప్ప ఈ యొక్క సామాన్య పేద ప్రజల యొక్క సమస్యను ఏజెండాగా ఎవరైతే తీసుకుంటున్నారో వాళ్ళే గద్దెనెక్కేంత వరకు ఈ సమస్యలు ఉంటవి. కాబట్టి మీలాంటి వాళ్ళు ఖచ్చితంగా ఒక రాజకీయ ఏజెండాతోటి ముందుకు రావాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. రాజకీయ ఏజెండా లేకుండా ఎవరం మాట్లాడినా అది కోదండరాములను తయారు చేస్తుంది, ఆకునూరి మురళి లాంటి వాళ్ళని తయారు చేస్తుంది. ఇంకా ఈ యొక్క పాలక వర్గం ఎవరైతే అధికారంలోకి వచ్చి కూర్చుంటారో వాళ్లకు వంతబాడేటువంటి పరిస్థితుల్లో ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా హైదరాబాదు రెండవ రాజధాని అనేటువంటి సమస్యే కాదు, ఈ దేశంలో మూలవాసులుగా ఉండవన్నటువంటి ఆదివాసులు ఇప్పటికీ అభివృద్ధికి ఆమడ దూరంలో ఉన్నారు. వాళ్ళని ఆధారంగా చేసుకొని ఇలా ఆపరేషన్ కగారు జరుగుతూ ఉంది, కర్రెగుట్టల మీద దాడులు జరుగుతూ ఉన్నాయి. అక్కడ ఉండబడినటువంటి ఖనిజ నిక్షేపాలను కాజేయడానికి ఇవాళ ఆదాని అంబానీ కంపెనీలు ఇవాళ అమిత్ షా లాంటి వాడు మార్చి రెండు వేల ఇరవై ఆరు వరకు మావోయిస్టులను లేకుండా చేస్తామని చెప్పి బహిరంగ ప్రకటనలు చేసి మరి యుద్ధం చేస్తూ ఉన్నారంటే ఆ యుద్ధం కేవలం మావోయిస్టుల మీదనే కాదు, యావత్తు భారతదేశంలో ఉండబడినటువంటి మూలవాసుల మీద జరుగుతున్నటువంటి యుద్ధంగా మనమంతా గమనించాల్సినటువంటి అవసరం ఉంది. అందులో ఈ హైదరాబాదు రాజధాని అనేటువంటి అంశం కూడా ఇమిడి ఉంటుంది. ఈ యొక్క డిమాండ్లో ఈ యొక్క ఆదివాసుల సమస్య కూడా ముడిపడి ఉంటుంది. అందుకొరకే ఎంసీపీఐయు పార్టీగా మేము చెప్తున్నాం, ఆదిలాబాద్ నుంచి శ్రీకాకుళం వరకు ఉండబడినటువంటి గోదావరి పరివాహక ప్రాంతాన్ని మొత్తం కలుపుకొని ఆదివాసీలకు ఈ రాష్ట్రంలో లోబడి, ఈ శాసనసభకు లోబడి భద్రాచలము ఇంకా అభివృద్ధి చెందినటువంటి ఒక ప్రాంతాన్ని ఎంపిక చేసుకొని వాళ్ళకు ఒక స్వయం ప్రతిపత్తి ప్రాంతాన్ని ఏర్పాటు చేయాలని చెప్తా ఉన్నాం. హైదరాబాద్కు లోబడి ఆదివాసీలే వాళ్ళ యొక్క నిర్ణయాలను తీసుకునేటువంటి పద్ధతుల్లో వాళ్ళ రాజ్యాన్ని ఏర్పాటు చేసుకునేటువంటి అధికారం కావాలని కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఈ దేశంలో ఉండబడినటువంటి జాతులకు స్వయం నిర్ణయాధికారం కల్పించాలి. అదేవిధంగా రాష్ట్రాలకు స్వయం నిర్ణయాధికారం ఉండాలి. ఇవాళ పేరుకు రాజ్యాంగంలో రాష్ట్రాలకు ఇచ్చినటువంటి అధికారాలు రాజ్యాంగంలో మనకు చాలా కనపడతా ఉంటాయి. కానీ ఆచరణలోకి వచ్చేటానికి, అమల్లోకి వచ్చేటప్పటికి మొత్తం హక్కులను, రాష్ట్రాల యొక్క హక్కులను కూడా ఇవాళ కేంద్రం తన గుప్పిట్లోకి లాక్కుంటా ఉన్నది. ఇలా విద్యా సవరణ చట్టాలు తీసుకొచ్చి, నూతన విద్యా విధానాన్ని తీసుకొచ్చి ఇలా కేంద్రం మొత్తం విద్యా విధానాన్ని తన గ్రిప్పులోకి తీసుకున్నది. అసలు విద్య రాష్ట్రాల చేతిలో ఉండాల్సినటువంటిది. అదేవిధంగా కేవలం నాలుగు ఐదు అధికారాలే, అందులో కమ్యూనికేషన్ కావచ్చు, రైల్వే రంగం కావచ్చు, రక్షణ రంగం కావచ్చు, తంతి తపాలా కావచ్చు, ఇలాంటి నాలుగైదు రంగాలు మాత్రమే కేంద్రం చేతిలో ఉండాలి. మొత్తం అన్ని రంగాలు, మొత్తం అన్ని వ్యవస్థలు, పరిపాలన అంతా కూడా రాష్ట్రాల చేతుల్లో ఉండాలి. అట్లా ఉన్నప్పుడే రాష్ట్రాలకు కేంద్రానికి ఒక అవినావ సంబంధం అనేది ఉంటుంది. రాష్ట్రాలు బలంగా ఉంటేనే కేంద్రం బలంగా ఉంటుంది తప్ప ఈ యొక్క దేశంలో ఉండబడినటువంటి రాష్ట్రాల యొక్క హక్కులను కాపాడేటువంటి క్రమంలోనే హైదరాబాదు రెండవ రాజధానిగా ఏర్పాటు చేయడం వల్ల దక్షిణ భారతదేశమే కాదు, యావత్తు భారతదేశంలో ఉండబడినటువంటి అణగారిన వర్గాలకు ఇదొక రాజధానిగా ఉపయోగపడుతుంది, అభివృద్ధి అభివృద్ధి అవుతుంది అనేది ఇలా మనం చెప్తాం. అదేవిధంగా కరోనా కాలంలో చూసాం, హైదరాబాద్ నుంచి తరలి వెళ్ళినటువంటి కోట్లాది మంది అసంఘటిత కార్మికుల్ని మనం చూసాం. కాబట్టి అలాంటి కోట్లాది మందికి ఉపాధి కల్పిస్తున్నటువంటి హైదరాబాదు ఎంత అభివృద్ధి అవుతే భారతదేశం అంత అభివృద్ధి కావడానికి వీలుంటుంది. ఆ రకంగా ఆ కోణంలో చూసుకొని హైదరాబాదును రెండో రాజధాని అనేటువంటి డిమాండ్ను మేము మనస్ఫూర్తిగా స్వాగతం పలుకుతూ దాని వెనకాల తీసుకునేటువంటి కార్యాచరణలో భాగస్వాములు అవుతామని చెప్పి.